హాయ్ హలో అండి, ఈరోజు నేను గోంగూర కడ్డి చేపలు అయితే చేస్తున్నాను. ముందుగా కడ్డీలను అయితే తల అలాగే చిన్న చిన్న రెక్కలు ఉంటాయి వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకొని వాటిని మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో అయితే fry చేసుకోవాలి మంచిగా. నేనైతే ఆయిల్ అయితే వేయట్లేదు, మామూలుగానే వేయించుకుంటున్నాను. ఇలా మంచిగా వేగిన తర్వాత వాటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలా అన్నీ తీసుకొని అయితే పక్కకైతే ఉంచుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కట్ట గోంగూర అయితే తీసుకుంటున్నాను. మంచిగా మొత్తం గిల్లుకొని వాటర్లో ఒకసారి 2-3 సార్లు కడుక్కొని అయితే ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 2 పావులు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసి ఉంచుకున్న ఒక కప్పు ఉల్లిగడ్డలను అయితే వేసుకోవాలి. అవి కొంచెం fry అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసుకొని fry ఇలా మొత్తం fry అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకోవటం వల్ల ఉల్లిగడ్డలు కూడా తొందరగా మగ్గుతాయి. ఈ ఉల్లిగడ్డలు అనేవి మగ్గేలోపు మనమైతే ముందుగా వేయించి ఉంచుకున్న ఎండు చేపలను అయితే శుభ్రంగా అయితే వాటర్లో వేసి కడుక్కుందాము. ఒకసారి ఒక 2-3 నిమిషాలు అయితే శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే అందులో రాళ్ళు ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు వీటిని అయితే మనం కర్రీలో అయితే వేసుకుందాము. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక 5-6 నిమిషాలు అయితే సిమ్లో ఉంచి మంచిగా fry చేసుకోవాలి. ఒకసారి ఒక 5-6 నిమిషాల తర్వాత అయితే ఇప్పుడు అందులోకి మనం కడిగి ఉంచుకున్న ఒక కట్ట గోంగూరను అయితే వేసుకుందాము. గోంగూర కూడా ఒక 10 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచి అయితే ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత కారం వేసి అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
కొంచెమే యాడ్ చేసుకోవాలండి, ఎక్కువైతే యాడ్ చేసుకోకూడదు. ఈ గోంగూర అనేది తెల్ల గోంగూర అనమాట, ఎర్ర గోంగూర అయితే తీసుకోలేదు. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కూడా ఒక 5 నిమిషాలు అయితే మంచిగా ఉడికించుకోవాలి. అంతేనండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది, మీరు కూడా తప్పక ట్రై చేయండి.